పిల్లల వివాహం విషయంలో తల్లిదండ్రులకి ఎన్నో ఆశలు, ఇంకెన్నో ఎగ్జైట్మెంట్స్, ఇంకెన్నో విషయాలు తెలుసుకోవాలని చూస్తూ ఉంటారు.
అవును.
అలాంటప్పుడు ఇప్పుడు ఈ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళని చేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా ఏదైనా ఉంటుందా జ్యోతిష్యంలో?
అస్సలు పడడు, అస్సలు శత్రువు, వాడు మనల్ని చూస్తేనే లోపల తిట్టుకుంటాడు, మన నాశనం అయిపోవాలని కోరుకునే వ్యక్తి మటుకు మన నుంచి ఏడో నక్షత్రం వాడిది. మన నక్షత్రం నుంచి ఏడో నక్షత్రం ఏదైతే అవుతుందో అస్సలు వివాహం చేసుకోకూడదు, దాన్ని నైదంతారు అంటారు. అలాగే నక్షత్రాలే ఇలా అవుతాయి కనుక రాసుల్లోకి కన్వర్ట్ అయినప్పుడు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది ఏ రాశి, ఫర్ ఎగ్జాంపుల్ మేషరాశి అనుకోండి.
లగ్నం.
మేషరాశి వాడు మేషరాశి వాడిని పెళ్ళి చేసుకోవచ్చు.
ఓకే.
మేషరాశి నుంచి 5th house సింహం అవుతుంది, సింహం బెస్ట్, 5th house అయింది. అలాగే 7th తుల అయింది, అది బెస్ట్. 9th మళ్ళీ ధనస్సు అయింది, అది బెస్ట్. సో మన రాశి నుంచి 1, 5, 7, 9 best, ultimate అన్నమాట.
Odd numbers.
అలాగే 5, 9 ఇంకా అల్టిమేట్, 1, 5, 9 ఇంకా బెస్ట్, 7 కూడా ఓకే. 7 ఏంటంటే భర్త లేదా భార్య స్థానం ఆపోజిట్ స్థానం కాబట్టి అది కూడా చాలా మంచిదే, సప్తమ అవుతుంది కాబట్టి ఏ రాశికైనా సరే. సో ఇందులో మళ్ళీ నక్షత్రాలు చూసుకోవాలన్నమాట. ఈ నక్షత్రానికి ఆ నక్షత్రం మ్యాచ్ అయింది లేదు. సాధారణంగా ఏంటంటే అన్ని గ్రహాలు కూడా శత్రు, మిత్రుడు, సములు ముగ్గురు అనమాట.
ఉంటారు.
శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు, సములు ఉంటారు. శత్రువు అస్సలు చేసుకోకూడదు మన నక్షత్రం నుంచి ఇంకో నక్షత్రం. అలాగే మిత్రులు అయితే చేసుకోవచ్చు, అలాగే సములైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అలాగే రాసులు కూడా రాశ్యాధిపతులు, మేషరాశి అధిపతి కుజుడండి. సో కుజుడికి ఎవరైతే మిత్రులు అయిన రాశులు ఉన్నారో వాళ్ళని మనం వివాహం చేసుకోవచ్చు అన్నమాట. సో అందుకే 1, 5, 7, 9 బెస్ట్. అందులో మన నక్షత్రాల నుంచి మిగతా నక్షత్రాలు కూడా మ్యాచ్ చేసుకుంటే పొంతనలు అన్నీ ఉంటాయి మనకి పంచాంగంలో. సో 18 అబవ్ వచ్చాయనుకోండి, అవి ముందుకెళ్ళాలి. ఎంత ముందుకెళ్ళినా మళ్ళీ ఇందాక చెప్పినట్టు జాతకం లోపలికి డీప్గా వెళ్ళాలి. కుటుంబ స్థానం, అలాగే ధనస్థానం, ఆరోగ్య స్థానం, ఆయుష్ స్థానం, సంతాన స్థానం, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మళ్ళీ డీప్గా లోపలికి వెళ్ళాలి.
చాలా.
కాబట్టి మన రాశి నుంచి 5, 7, 9 మన రాశి అంటే 1, 5, 7, 9 రాశులు బెస్ట్ అండి. కలవనివి ఏంటి అనేవి కూడా చూసుకోవాలి.
ఓకే.
కలవని ఏంటి, మన రాశి నుంచి 6th house కానీ 8th house కానీ దాన్ని షష్టాష్టకాలు అంటారన్నమాట. మన రాశి నుంచి 6th house, ఉదాహరణకి మేషరాశి వాళ్ళు ఉన్నారు, మేషరాశి వాళ్ళకి 6th house కన్యారాశి అయింది. కన్యారాశి నుంచి మేషరాశి 8th అవుతుందన్నమాట, దాన్ని షష్టాష్టకాలు అంటారు. సో అస్సలు చేసుకోకూడదు మేషరాశి వాడు కన్యారాశి వాడిని అస్సలు చేసుకోకూడదు. అలాగే కన్యారాశి వాడు మేషరాశిని అస్సలు చేసుకోకూడదు. అలాగే ద్విర్ద్వాదశాలు అంటారు, అంటే 2, 12 మన రాశి నుంచి వెనకాల రాశి, అంటే ఇప్పుడు ఉదాహరణకి మేషరాశి వాడు ఉన్నాడు, మెయిన్ రాశి వాడిని చేసుకోకూడదు అలా అన్నమాట. ద్విర్ద్వాదశాలు 2, 12 హౌసెస్ అన్నమాట. సో షష్టాష్టకాలు, ద్విర్ద్వాదశాలు ఇవి మటుకు అస్సలు చేసుకోకూడదండి.
ఓకే. షష్టాష్టకాలు, ద్విద్వాష్టకాలు. ఓకే.
ఒక శుభ షష్టాష్టకాలు అని ఉంటాయి,
ఏ రాశి వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఎక్కువగా కలిసి వస్తుంది.
కలిసి వస్తాయి వాళ్ళకి మటుకు ఖచ్చితంగా ఇదే అండి.
పేరెంట్స్ ఇదే ఎక్కువ చూస్తూ ఉంటారు కాబట్టి.
1, 5, 7, 9 మెయిన్గా 5, 9 అండి. 5, 9 అయితే 100% అనమాట.
ఫైవ్ ఇప్పుడు కన్యారాశి వాడు ఉన్నాడు, మకర రాశిని ఖచ్చితంగా బెస్ట్ రాశి అనమాట. ఫిఫ్త్ హౌస్ అయింది కన్యారాశికి మకర రాశి. అదే కన్యారాశి వాడికి వృషభ రాశి నైన్త్ హౌస్ అయింది, అది బెస్ట్ అండ్ అల్టిమేట్ అనమాట. 5 9 100%. అలాగే 1 7 75%. First house first house అయినా కానీ, ఫస్ట్ హౌస్ నుంచి సెవెంత్ హౌస్ వాడైనా కానీ 75%. 100% మటుకు మన నుంచి fifth house ninth house అండి.